హాయ్ అండి. ఇక్కడ మా వాళ్ళందరూ Ariselu చేస్తున్నారు. Ariselu చేసుకోవడానికి పాకం మెయిన్ కదండి. పాకం కరెక్ట్గా ఉంటేనే Ariselu చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మా వాళ్ళందరూ కూడా Ariselu చేయడంలో ఎక్స్పర్ట్స్లేండి. కరెక్ట్గానే వస్తాయి, అవలేలుగా చేసేస్తారనమాట. నెక్స్ట్ మనకి సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది కదండి. సంక్రాంతికి మన వాళ్ళందరూ కూడా చాలామంది Ariselu చేసుకుంటారు. వాళ్ళందరికీ ఒక చిన్న tip ఏంటంటే, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. మా ఇంట్లో మా అత్తయ్య గారు వాళ్ళు Ariselu చేస్తున్నప్పుడు ఈ విధంగా కొంచెం దళసరిగా ఉన్న ఎత్తడి పళ్ళెం పెట్టేసి అందులో ఆయిల్ వేసి ఈ విధంగా Ariselu వేస్తారనమాట. ఈ విధంగా వేయటం వల్ల ఏంటంటే మనకి ఈ పళ్ళెంలో ఒక 4-5 Ariselu పట్టేస్తాయండి. 4-5 ఒకేసారి మనం ఫ్రై చేసేసుకోవచ్చు. వంట చాలా తొందరగా అయిపోతుందన్నమాట. అదేవిధంగా మనం జంతికలు లాంటివి చేసుకుంటున్నప్పుడు కూడా ఈ విధంగా మనం పళ్ళెంలో చేసుకుంటే కనుక చాలా తొందరగా అయిపోతుందండి పిండి వంట. పిండి వంటలు తయారు చేయడానికి ఆ ఇత్తడి పళ్ళెం స్పెషల్గా వాడతారు. కొంచెం మందంగా ఉన్న ఇత్తడి పళ్ళెం తీసుకుంటే బెటర్ అనమాట. సో ఈ tip మీలో కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం సరదాగా షేర్ చేశాను. ఇంక ఇక్కడ మేము ఆడుతూ పాడుతూ అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ Ariselu అయితే తయారు చేసుకున్నాం. ఈ చిన్ని minivlog నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. Thanks for watching.